జీవో నెంబర్ రెండును రద్దు చేయాలి. గ్రాట్యుటీని గవర్నమెంట్ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి నీకు ఈ పథకం వర్తించదు. మరి నేను ప్రభుత్వ ఉద్యోగిని అయితే నాకు ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి కనీస వేతనం ఎక్కడుంది, పిఎఫ్ ఎక్కడుంది? anganwadi వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించిన తర్వాత ఈ పథకాలన్నీ తీసేయమనండి. హెల్పర్లకి ఏడు వేల రూపాయలు, వర్కర్స్కి పదకొండు వేల ఐదు వందల రూపాయలు. నిన్న ఎస్మాని ప్రయోగించారు సార్. కనీస వేతనాలు అమలు చేసేంత వరకు ఈ పోరాటం ఆగదని.
Hi, welcome to Aadhan. నేను మీడి శివ చౌదరి. సో ప్రెజెంట్ మనం తునిలోని మండల ఆఫీస్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ anganwadi మహిళలందరూ అంటే దీక్ష చేపట్టారు. సో అసలు ఎందుకు చేపట్టారు ఏందని చెప్పేసి మనం వివరాలు తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో చాలామంది ఉన్నారు, వందల మంది ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. సో నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ఉమామహేశ్వరి.
సో ఏం జరుగుతుంది ఇక్కడ?
అంగన్వాడీలు వర్కర్స్ హెల్పర్స్ సమ్మె జరుగుతుందండి గత ఇరవై ఏడు రోజుల నుంచి. ఈ మాకు కనీస వేతనాల అమలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు, కొన్ని ఇతరత్ర పదకొండు సమస్యలపై మేము రెండు నెలల క్రితమే ప్ర మేము ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. కనీస వేతనాలు అమలు చేయమని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పనిభారం పెరుగుతుంది కాబట్టి అదే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది గ్రాట్యుటీ ఇవ్వమని. పక్క రాష్ట్రాల్లో కూడా అమలు అయ్యింది రీసెంట్గా, కర్ణాటక అటువంటి రాష్ట్రాల్లో. మాకు కూడా ఇమ్మని అడిగాము. దీనిపై మేము రెండు నెలల క్రితమే మేము సమ్మెలోకి వెళ్తాము, మాకు సానుకూల స్పందన స్పందించి మా సమస్యలు పరిష్కరించమని సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి వినతిపత్రం ఇచ్చాము. ఆయన స్పందించలేదు. అందుకే ఈ నెల ప డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి సమ్మెలోకి దిగాము. ఇది నిరవధిక సమ్మె ఇరవై ఏడవ రోజుకి ఈ సమ్మె కొనసాగుతుంది. రీసెంట్గా ఐదవ తేదీని మమ్మల్ని ఉద్యోగాల్లోంచి జనవరి ఐదు నుంచి ఉద్యోగాల్లోంచి తొలగిస్తామని ఒక అల్టిమేటం జారీ చేశారు. కానీ మేమేమీ దానికి లొంగలేదు, విధుల్లోకి చేరమని చెప్పారు. కనీస వేతనాలు అమలు అయ్యేంత వరకు మేము విధుల్లోకి చేరమని మేము ఖచ్చితమైన నోటిఫికేషన్ ఇచ్చాము. కాబట్టి మేము ఈ రోజు వరకు ap anganwadi workers helpers ఎవరూ కూడా విధుల్లోకి చేరలేదు. అంతేకాకుండా ఈ జగన్ గారి ప్రభుత్వంలో anganwadi వర్కర్స్ అంటే కార్యకర్తలు అని పిలుస్తున్నారు. కార్యకర్తలైన మాకు మా పిల్లలకి అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, అలాగే నలభై ఐదు సంవత్సరాల నుండి నలభై ఆరో నేనే ఉన్నా, నలభై ఆరో సంవత్సరం వచ్చింది, వయసు చేయూత అనేసి దానికి పెట్టుకున్నాను. ఏమంటే అక్కడ నా ఆధార్ కొట్టేసరికి గవర్నమెంట్ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి నీకు ఈ పథకం వర్తించదు, నువ్వు ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి మీ హస్బెండ్కి అరవై సంవత్సరాల నుండి పెన్షన్ రాదు, నువ్వు ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి నీ బిడ్డకి విద్యాదీవెన వర్తించదు, అమ్మఒడి వర్తించదు, ఇతరత్ర ఏ పథకాలు వర్తించవు అనేసి సచివాలయ సిబ్బంది. సరే, మరి నేను ప్రభుత్వ ఉద్యోగిని అయితే నాకు ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి కనీస వేతనం ఎక్కడుంది, పిఎఫ్ ఎక్కడుంది, ఈఎస్ఐ ఎక్కడుంది, సిపిఎస్ ఇవన్నీ కూడా అమలు జరిపేయడం ఆయన బాధ్యత కదా, అది చేయలేదు. సరే, దాని గురించి కూడా మేము మాట్లాడలేదు. కనీస వేతనం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పనిభారం ఒత్తిడి ఎక్కువైంది కారణంగా కనీస వేతనం సుప్రీంకోర్టు ఇవ్వాలని తీర్పు ఇచ్చింది కాబట్టి అది మాత్రం ఇవ్వండి. గ్రాట్యుటీ పక్క రాష్ట్రాలు అమలు చేశారు కాబట్టి అది మాత్రం అమలు చేయండి. అన్ని యాప్లు ఇంటర్నెట్ లేని సౌకర్యాలు లేని ఏరియాల్లో కూడా anganwadi వర్కర్స్కి నాసి రకమైన ఫోన్లు ఇచ్చి అందులో వర్క్ చేయమంటున్నారు. అందులో ఒక రకమైన యాప్ కాదు, మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యాప్లు రెండు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన యాప్లు మూడు, మొత్తం ఐదు యాప్లు. అక్కడ నెట్ ఏమో పనిచేయదు, వాళ్ళు ఇచ్చిన ఫోన్ సహకరించదు. అందుకని అన్ని యాప్లు ఒకే యాప్గా మార్చమని అడిగాం. దాన్ని ఎఫ్ఆర్ఎస్ యాప్ అని లబ్ధిదారులకు చాలా కంటకంగా ఉన్న ఎఫ్ఆర్ఎస్ యాప్ అని రద్దు చేయమని, లబ్ధిదారులకు ఇచ్చే ఫుడ్ నాణ్యమైన సరుకు అందచేస్తే పిల్లలు బా అసలు మాతా శిశు మరణాలు తగ్గించడానికి, రక్తహీనత తగ్గించడానికి ఈ శాఖ ఉంది. శాఖాపరమైన ఈ నిబంధనలు పాటించమని మేము సీఎం గారిని కోరాము. అయినా సరే ఆయన స్పందించలేదు. అయితే రీసెంట్గా నిన్న ఎస్మాని ప్రయోగించారు సార్. ఎస్మా ఎస్మాని ప్రయోగించి అత్యవసర సేవకులు అత్యవసర సేవకుల్ని గా మమ్మల్ని ఇప్పటికిప్పుడు గుర్తించి అత్యవసర పరిస్థితుల్లో సేవలు చేయలేని కారణంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నాము, మీరు విధుల్లోకి రండి, లేదు అంటే మిమ్మల్ని తొలగించి మీ స్థానంలో ఎవరినైనా పెట్టుకొని మేము ప్రజలకు సేవనందించే ఆ మహాభాగ్యాన్ని కల్పిస్తాము, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిస్తాము. ఎస్మా యొక్క నామ్స్ ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎస్మా ఉద్భవించింది. ప్రజలకు అత్యవసర సేవల్లో ఏదైనా ఆటంకం కలిగిస్తే ప్రత్యామ్నాయం ప్రభుత్వం వెతుక్కొని వీళ్ళు విధుల్లోకి రాకపోతే ఎటువంటి చర్యలన్నా తీసుకోవచ్చు అనే ఒక జీవో నెంబర్ టూని విడుదల చేసింది. దీన్ని మేము ఈరోజు వ్యతిరేకిస్తున్నామండి. ప్రభుత్వం ఈ ఎస్మా జీవో నెంబర్ టూని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకొని సానుకూలంగా మమ్మల్ని చర్చలకు పిలవాలి, కనీస వేతనం అమలు చేయాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి. ఇచ్చేంత వరకు మా సమ్మె ఆగదు. మేము ఎటువంటి బెదిరింపులకి లొంగులు లొంగిపోము. ఇంకొక విషయం ఏంటంటే anganwadi వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించిన తర్వాత ఈ పథకాలన్నీ తీసేయమనండి, మాకేం అభ్యంతరం లేదు. anganwadi వర్కర్సు హెల్పర్సు ప్రభుత్వ ఉద్యోగులు కానప్పుడు ఆయన ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా ఇచ్చేయమనండి. అది లేదు, ఇది లేదు, ఏదీ లేకుండా ఆయన సీఎం ప్రభుత్వ పాలన చాలా పారదర్శకమైన ప్రభుత్వ పాలన చేస్తున్నారని ఆయనకు ఆయన చెప్పుకోవడం కాదు, మేము చెప్పాలి. అది
మీకు మంత్లీ ఎంత శాలరీ ఇస్తున్నారు? మంత్లీ మంత్లీ
పదకొండు వేల ఐదు వందలు వర్కర్స్కి, హెల్పర్స్కి ఏడు వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం అందులో ఇచ్చేది మూడు వేల రూపాయలు, మిగిలిన రిమైనింగ్ అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అలాగే హెల్పర్లకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అమౌంట్ పదిహేను వందలు, రిమైనింగ్ అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. వెరసి హెల్పర్లకి ఏడు వేల రూపాయలు, వర్కర్స్కి పదకొండు వేల ఐదు వందల రూపాయలు. ఈ రోజుల్లో పదకొండు వేల ఐదు వందల రూపాయలకు ఒక కుటుంబం బ్రతకగలదా చెప్పండి మీరే? ఏడు వేల రూపాయలకు ఒక కుటుంబం బ్రతకగలదా చెప్పండి? వాళ్ళ పిల్లల్ని పెంచుకోవాలి, వాళ్ళ ఇంట్లో తీర్చుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లోని భర్త సహకారం ఉంటుందా? భర్త సహకారం లేని కుటుంబాలు ఎన్నైతే ఉన్నాయి ఈ రాష్ట్రంలోని లెక్కలు కట్టలేమండి.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఏం మీకు రావట్లే.
చాలా చాలా మందికి రావట్లేదండి, చాలా మందికి అండి. హెల్పర్లకి హెల్పర్లకి ఏడు వేల రూపాయలు కాబట్టి వాళ్ళకి కొంతమందికి వర్తిస్తుంది. అదే హెల్పర్లకి ఇల్లు కానీ కొంత రకమైన పొలం కానీ పుట్టింటి ఆస్తులు ఉంటాయి కదా, భూమి కానీ వాళ్ళ పేరు మీద ఉంటే సంక్షేమ పథకం స్టాప్ చేస్తున్నారు. ఇప్పుడు తల్లి తండ్రి ఎవరో ఒకరు ఒక కూతుర్ని పెళ్లి చేసి అత్తారింటికి పంపించేటప్పుడు భూమి అనేది దే మాన్యంగా ఇస్తారు, పసుపు కుంకాల మాన్యం. అటువంటి భూమి ఉన్న వాళ్ళకి ఈ anganwadi ఆయా రెండు ఉన్న వాళ్ళకి సంక్షేమ పథకాలు ఆగిపోతున్నాయి, పెండింగ్ అన్ని.
అంటే ప్రీవియస్ గవర్నమెంట్ టీడీపీ ఉండే, టీడీపీకి వైసీపీకి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే రెండుసార్లు మాకు వేతనం పెరిగింది. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వచ్చే ముందు మాకు పదివేల ఐదు వందల రూపాయలు ఉండేది. ఈయన వచ్చిన తర్వాత తెలంగాణలో పదివేల ఐదు వందలు ఉండేది. ఈయన వచ్చేసి రెండు వేల పంతొమ్మిదికి తెలంగాణలో పదివేల ఐదు వందలు ఉండేది. అప్పుడు మాకు ఇక్కడ పదివేల ఐదు వందలు ఉండేది. ఈయన వచ్చే ముందు మాకు పాదయాత్రలో ఏం చెప్పారంటే తెలంగాణ కన్నా అదనంగా ఇస్తాను అన్నారు వేతనం. ఇంత అనలేదు, అదనంగా ఇస్తాను అన్నారు. అదనంగా ఇస్తాను అన్నందుకు గాను రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు పెంచారు. ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు అయింది. ఈ రోజు తెలంగాణలో వేతనం ఎంత? పద్నాలుగు వేల రూపాయలు. రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సీతక్క గారు పద్దెనిమిది వేల రూపాయలకు సంతకం పెట్టారు. మరి తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇవ్వాలి అన్నప్పుడు రీసెంట్గా వచ్చిన ప్రభుత్వాన్ని పక్కకు పెట్టి గతంలో ఉన్న ప్రభుత్వంతో కంపేర్ చేస్తే పద్నాలుగు వేలు ఆల్రెడీ ఉంది కదా, రీసెంట్గానే వచ్చింది కదా. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఫామ్ అయ్యి టూ మంత్స్ అయ్యింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి. ఇదివరకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంది, కేసీఆర్ గారు మరి పద్నాలుగు వేలు ఇచ్చారు కదా, ఆయన మించి మరి పదిహేను వేలు ఈయన ఇవ్వాలి కదా, అది చేయలేదు. మరి ఆ లెక్కను చూసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము అడిగిన వేతనం పద్దెనిమిది వేల రూపాయలకి సీతక్క గారు సంతకం పెట్టారు. అది రేపేళ్ళుండో జీవోగా మారుతుంది. ఆ తెలంగాణలో ఉన్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఇంకా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫామ్ అయ్యి వాళ్ళ కేబినెట్ చర్చలు అవి అయ్యాక వాళ్ళకి ఏవో జీవోలు విడుదల చేస్తారు. అది రాజకీయ పందా కాబట్టి దాని గురించి నో కామెంట్. బట్ మేమేమంటున్నామంటే పక్క రాష్ట్రంగా అదనంగా ఇస్తానని వేతనం ఇచ్చేయండి, లేదు పక్క రాష్ట్రంతో నో కంపారిజం అంటే సుప్రీంకోర్టు తీర్పును గౌరవించండి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వండి, లేదు అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేయండి గుర్తించేయండి.
గుర్తించాలండి.
గుర్తిస్తే ఆటోమేటిక్గా మీరే అన్నీ చేస్తారు కదా. అందుకని ఇవి అడుగుతున్నాము. అయితే ఆయన ఏమీ స్పందించటం లేదు. మరి ఆయనకి ఇచ్చే సలహాలు ఏ విధంగా ఉంటున్నాయో అర్థం కావట్లేదు. కానీ ఆడవాళ్ళని ఇలా ఉసూరు పెట్టి ఇరవై ఏడు రోజుల నుంచి సంక్రాంతి ఇక్కడే చేసుకుంటామండి మేము, భోగి కూడా ఇక్కడే చేసుకుంటాం, క్రిస్మస్ ఇక్కడే చేసుకున్నాం, జనవరి ఫస్ట్ ఇక్కడే చేసుకున్నాం, భోగి సంక్రాంతి కూడా చేసుకోవడానికి సిద్ధపడ్డాం.
క్రిస్మస్ ఇక్కడే చేసుకున్నాం.
అయితే ఎస్మా అనే చట్టాన్ని జీవో నెంబర్ టూని ఉపసంహరించుకొని రద్దు చేసి మమ్మల్ని anganwadi వర్కర్స్ని హెల్పర్స్ని ఇప్పటికైనా సరే సానుకూలంగా ప్రభుత్వం స్పందించి కనీస వేతనాలు అమలు చేసేంత వరకు ఈ పోరాటం ఆగదని మరొక్కసారి ఏపీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాము.
అయితే ఇప్పుడు ఇరవై ఏడు రోజులుగా మీరు సమ్మె చేస్తున్నారు కదా, ఎవరైనా లీడర్లు కానీ ఎవరైనా రావడం జరిగిందా మీ దగ్గరికి?
వచ్చారండి, మేమైతే సంఘీభావానికి ఏ పార్టీ వాళ్ళని పిలవలేదండి. అయితే మొదటి రోజు, రెండో రోజు సమ్మె సజావుగా జరుగుతుంది. మూడో రోజు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చారు. నాలుగవ రోజు తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన కలిపి వచ్చారు, వాళ్ళు సంఘీభావం తెలిపారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు లోకలు, వాళ్ళు సంఘీభావం తెలిపారు. అలాగే సిపిఎం సిపిఐ పార్టీ నుంచి వచ్చారు, వాళ్ళు కూడా మా న్యాయమైన న్యాయబద్ధమైన సమ్మతమైన ఆ డిమాండ్స్ వాటిని పరిష్కరించాలి, తప్పకుండా మేము ప్రభుత్వానికి చెప్తామని చెప్పారు. వాళ్ళు కూడా చెప్పుంటారు మేబీ అన్ని పార్టీలు కూడాను. కాకపోతే అన్ని రాజకీయ నాయక అన్ని రాజకీయ పార్టీలు కూడా మాకు మద్దతు తెలుపుతున్నాయి, అన్ని ప్రజా సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి, ఉద్యోగ సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి. ముఖ్యంగా ప్రజల యొక్క మద్దతు మాకుంది, లబ్ధిదారుల యొక్క మద్దతు ఉంది. ఎందుకు అంటే ప్రతి ఒక్కళ్ళు కుటుంబాలు నడుపుతున్నారు కదా, వాళ్ళ ఖర్చు ఎంతో తెలీదా? ప్రతి ఒక్కళ్ళు సంసారాలు చేసుకుంటున్నారు కదా. ఒక భర్త ఎంత అమౌంట్ తీసుకొచ్చి భార్య చేతిలో పెడితే ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత మిగల్చాలి అన్న విషయం ప్రతి ఒక్క స్త్రీకి తెలుసు, ఇంటిని పోషించే మగాడికి తెలుసు. కాబట్టి భార్యాభర్త అందరూ కూడా మాకు టెంట్ దగ్గరకు వస్తున్నారు. అమ్మ ఇరవై ఆరు వేల రూపాయలు సమంజసమే కదా. ఈరోజు కూలికెళ్ళిన వాడు రోజుకి వెయ్యి రూపాయలు మగాడు తెచ్చుకుంటున్నాడు, ఏడు వందల రూపాయలు ఆడ తెచ్చుకుంటుంది. వెరసి ఇద్దరు భార్యాభర్త వెళ్తే పదిహేడు వందల రూపాయలు వస్తుంది. వాళ్ళకి అనారోగ్య పరిస్థితులు ఉంటే ఒకటి రెండు రోజులు మానేసినా వాళ్ళకి వెరసి వచ్చేది ఆ నెలకి కనీసం ముప్పై ఐదు వేలు. ఆ కుటుంబం పూర్తిగా కష్టపడకుండా సంపాదించేది ముప్పై ఐదు వేలు. మీరేం అడుగుతున్నారంటే ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు. ఇరవై ఆరు వేలు అడిగే వేతనం సమంజసమే అని కూడా మాకు ప్రజల నుంచి కూడా మద్దతు వస్తుంది.
YCP నుంచి ఎవరైనా లీడర్లు రావడం జరిగిందా మీ దగ్గరికి?
లేదండి.
లేదు.